నాగరికమైన నమస్కారం. మీరు మీ ఆరోగ్యాన్ని దెబ్బతీసే దినచర్య అలవాట్ల గురించి అడుగుతున్నారు. మీ ఆరోగ్యాన్ని నాశనం చేసే లేదా తీవ్రంగా ప్రభావితం చేసే 7 సాధారణ దినచర్య అలవాట్లు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఆరోగ్యాన్ని దెబ్బతీసే 7 దినచర్య అలవాట్లు. అలవాటు సంఖ్య. అలవాటు ఆరోగ్యంపై ప్రభావం. 1. తగినంత నిద్ర లేకపోవడం. రోగనిరోధక శక్తి తగ్గుతుంది, బరువు పెరుగుతారు, మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది, జ్ఞాపకశక్తి తగ్గుతుంది. ప్రతిరోజు 7 నుండి 9 గంటల నిద్ర తప్పనిసరి. 2. ఒకే చోట ఎక్కువసేపు కూర్చోవడం. రక్తప్రసరణ మందగిస్తుంది, వెన్నునొప్పి, మెడనొప్పి వస్తాయి, గుండె జబ్బులు మరియు మధుమేహం, డయాబెటిస్ ప్రమాదం పెరుగుతుంది. ప్రతి గంటకు 5 నుండి 10 నిమిషాలు లేచి నడవాలి. 3. క్రమం తప్పకుండా వ్యాయామం చేయకపోవడం. కండరాలు బలహీనపడతాయి, జీవక్రియ మందగిస్తుంది, అధిక బరువు, అధిక రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ వంటి సమస్యలు వస్తాయి. 4. అనారోగ్యకరమైన ఆహారం తీసుకోవడం. ఫాస్ట్ ఫుడ్, వేపుళ్లు, ఎక్కువ చక్కెర ఉన్న పానీయాలు తీసుకోవడం వలన స్థూలకాయం, గుండె జబ్బులు, కొవ్వు పెరగడం జరుగుతుంది. పండ్లు, కూరగాయలు మరియు పీచు పదార్థాలు తీసుకోవడం ముఖ్యం. 5. తగినంత నీరు తాగకపోవడం. నిర్జలీకరణం, డీహైడ్రేషన్ వలన తలనొప్పి, అలసట, జీర్ణక్రియ సమస్యలు, మూత్రపిండాల సమస్యలు తలెత్తుతాయి. 6. అతిగా ఫోన్లు, స్క్రీన్లు చూడటం. రాత్రిపూట స్క్రీన్ నుండి వచ్చే కాంతి నిద్రకు భంగం కలిగిస్తుంది. కళ్లపై ఒత్తిడి పెరుగుతుంది, మానసిక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. 7. దీర్ఘకాలిక ఒత్తిడి, స్ట్రెస్ని నిర్వహించకపోవడం. అధిక ఒత్తిడి వలన నిద్రలేమి, ఆందోళన, అధిక రక్తపోటు, జీర్ణ సమస్యలు మరియు దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ధ్యానం లేదా ఇతర విశ్రాంతి పద్ధతులు పాటించాలి. ఈ అలవాట్లను మార్చుకోవడం వలన మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుంది.